క్రీస్తునందు ప్రియమైన దైవజనాంగమా, నా పేరు పాస్టర్ PASUPULETI PETER. నేను దేవుని సేవకుడను. ఎలాగున్నారు? ప్రతిరోజు క్రమంగా వాక్యాన్ని వింటున్నారా? ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారా? మీరు వినటమే కాదు, మీ మిత్రులకు బంధువులకు యేసయ్య మాటలు తెలియచేయండి. వారు తెలియని బాధల్లో వేదనలో ఉండి ఉండవచ్చు కదా. దేవుని మాటలు స్వస్థతనిస్తాయి, గుండె నిండా ధైర్యాన్నిస్తాయండి. మన మాటల కంటే దేవుని మాటలు ఉన్నతమైనవి. అవి నిత్య జీవపు ఊటలు. మనము దేవుని వాక్యాన్ని వారికి తెలియజేసి ప్రభునామాన్ని మహిమపరుద్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయం ఐదవ వచనములో, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. చూశారా, ఈనాడు మనుషులు దేవుని ఆలోచనలకు దేవుని తలంపులకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు. దేవుడే సెలవిచ్చాడు యెషయా గ్రంథంలో, దేవుని యొక్క మాటలు వేరు, మన మాటలు వేరు, ఆయన ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. దేవుడు మనకి శ్రేష్టమైనవి ఇవ్వాలని ఆశపడతాడు. కానీ మనము మన సొంత ఆలోచనలు చేసి దేవుడిచ్చే ఆశీర్వాదాలను కోల్పోతాము. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అవరోధాలు ఎదురైనా మనం దేవుని మాటకు విధేయత చూపించాలి. ఆనాడు సౌలు అమాలేకీయులను పూర్తిగా నిర్మూలన చేసి రమ్మని దేవుడు తెలియజేశాడు. కానీ సౌలు ఏం చేశాడు? వాటిలో శ్రేష్టమైనవి గొర్రెలలో, ఎడ్లలో, క్రొవ్విన గొర్రె పిల్లలలో మొదలైన వాటిలో మంచి వాటిని నిర్మూలన చేయక కడగా ఉంచి పనికిరాని నీచ పశువులన్నిటినీ నిర్మూలన చేశాడు. ఆ దేశపు రాజైన అగగును సజీవంగా పట్టుకొని వచ్చాడు. దేవునికి దహన బలులు అర్పించాడు. ప్రియులారా, వింటున్నారా? దేవుని యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఎప్పుడైతే మనం జీవిస్తామో మన జీవితంలో ప్రియులారా పతనం అనేది ప్రారంభించబడుతుంది. మనం దేవుని వాక్యానికి విధేయత చూపినంత కాలము విజయాన్ని సాధించగలం. మనం ఎప్పుడైతే దేవుని వాక్యానికి భిన్నంగా ఉంటామో, ఎఫ్రాయిమీయులు కూడా మానవ పద్ధతులను బట్టి వారు కొనసాగినట్లుగా చూస్తున్నాము. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఎవ్వరును త్రిప్పివేయలేని అప్పము వంటి వాడయ్యాడంట. చేదెక్కిన కండగా మారిపోయాడు ఎఫ్రాయిమీయులు. ప్రియ శ్రోతలారా, వింటున్నారా? మన సొంత ఆలోచనలు కాదండి, దేవుని ఆలోచనలకు మనము, దేవుని తలంపులకు మనము, దేవుని జ్ఞానానికి మనము విధేయత చూపించాలి, లోబడాలి. ఈనాడు బోధలు కూడా కలగాపులగం చేసి తర్జన భర్జనలు చేస్తున్నారు. క్రైస్తవ్యాన్ని త్రప్పుద్రోవ పట్టించే ప్రియులర బోధలు లేకపోలేదు. అటువంటి బోధలకు మనం భిన్నంగా ఉండాలి. ఆత్మ అభిషేకం కలిగే దైవజనులు బోధిస్తున్నప్పుడు బెరాయలో ఉన్న విశ్వాసులు పరీక్షించి తెలుసుకున్నట్లుగా మనం కూడా వాక్యాన్ని పరీక్షించాలి. ఆనాడు ఆదికాండం పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే ప్రజలు ప్రియులార బాబేలు గోపురాన్ని నిర్మించుకొని పేరు ప్రఖ్యాతులను తెచ్చుకోవాలని చూశారు. దేవుని యొక్క ఆలోచనలు వేరు, మానవ ఆలోచనలు వేరు. దేవుడు మనుషులకు ఏమి చేయాలని ఆశించాడు? నోవాహు జలప్రలయం గతించిన తర్వాత భూమి నిలిచి ఉన్నంత వరకు దేవుడు అనుకున్నాడు, వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతాకాలములను, రాత్రింబగలను ఉండక మానవని దేవుడు హృదయంలో ఆలోచించాడు. కానీ మనుషులు దేవుని ఆలోచనలకు భిన్నంగా వారు ఆలోచించారు. దేవుడు వాగ్దానం చేశాడు, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడి. ఆదికాండం తొమ్మిది ఏడు. కానీ వీరు దేవుని యొక్క వాక్యానికి భిన్నంగా వ్యతిరేకంగా లేచి దేవుని పేరు కంటే వారి పేరు ప్రఖ్యాతను ఆకాశమునంటే అంతగా హెచ్చించుకోవాలని అతిశయించారు. బాబేలు గోపురాన్ని కట్టి ప్రియులారా వారు ఒకే చోట ఉండాలని, చెదిరిపోకుండా జీవించాలని వారు ఆశించారు. పూర్తిగా ఈ ఆలోచన దేవునికి భిన్నంగా ఉన్నాయి. ఆది కాండము పదకొండవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలలో మనం చూడగలము. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళల్లో వాళ్ళకి కలవరాన్ని పుట్టించాడు. ప్రియులారా, భాషలను తారుమారు చేశాడు. ఒకరికొకరు అర్థం చేసుకోలేనంత భాషను పుట్టించాడు. ప్రియుల వారు చల్లా చెదిరిపోయారు. చూశారా? దేవుని వాక్యానికి మనం ఎప్పుడూ కూడా సరెండర్ అవ్వాలి, వాక్యానికి లోబడాలి. దేవుని జ్ఞానానికి వ్యతిరేకంగా మనము ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు వాక్యాన్ని వింటున్నావు కదా, ఈ యేసు నీ స్వకీయ రక్షకుడుగా అంగీకరించావా? దేవుని చిత్తానికి నువ్వు లోబడగలుగుతున్నావా? నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యానికి లోబడతావో విజయం నీదే. అపవాదికి అపజయము, నీకు విజయం దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కృప ప్రభువు నీకు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు మనలను సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్.